Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఈ వీడియో అయితే గోవాలోని Fountahains and Cabo de Rama బీచ్కి సంబంధించిన వీడియో. ఈ రెండు ఈ వీడియోలో అయితే మనం కవర్ చేసేస్తాము. మేమైతే ఫస్ట్ ఫౌంటానెస్కి అయితే వచ్చాము. ఈ ఫౌంటానెస్ అయితే 18వ శతాబ్దంలోనిది. ఇది పోర్చుగీస్ వాళ్ళు నిర్మించారని ఇక్కడ అంటూ ఉంటారు. గోవాలో ఇప్పటికీ పోర్చుగీస్ వారసత్వం అయితే ఉంది. సో ఇదైతే మనకి పనాజీలో ఉంటుంది. గోవా నుండి అయితే ఒక 50 కిలోమీటర్స్ దాకా అయితే ఉంటుంది. నియర్లీ 1 అవర్ పడుతుంది అనమాట ఇక్కడికి రావటానికి. ఈ ఫౌంటానెస్ని old Latin quarter of Goa అని కూడా అంటారు. ఒకప్పుడు ఈ ఏరియాని కోకోనట్ ప్లాంట్స్ వేయటానికి యూజ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత పోర్చుగీస్ వాళ్ళందరూ కూడా ఈ ఏరియాని రెసిడెన్షియల్ ఏరియాగా మార్చుకున్నారు. అండ్ ఇక్కడ మనకైతే చాలా కేవ్స్, బార్స్, రెస్టారెంట్స్ అయితే ఉంటాయి. మనం చూసుకొని మంచి రెస్టారెంట్ are కేవ్స్కి అయితే వెళ్ళి చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకైతే మంచి పోర్చుగీస్ ఆర్కిటెక్చర్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీన్స్ మంచి బాల్కనీస్, విండోస్, అలాగే మంచి వైబ్రెంట్ కలర్ఫుల్ హౌసెస్ కూడా ఉంటాయి. వీళ్ళు ఇప్పటికీ కూడా ఎవ్రీ మాన్సూన్ సీజన్ అవ్వగానే ఇళ్ళన్నిటికీ కూడా పెయింటింగ్స్ వేస్తారనమాట. అండ్ ఇక్కడ మనకి చర్చిలు కూడా ఒక 2-3 ఉంటాయి. అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడటానికి. అండ్ ఇది మామూలుగా ఒక్కో స్ట్రీట్, మొత్తం స్ట్రీట్ అంతా ఇలా ఉంటుందన్నమాట, కాలనీ లాగా పక్క పక్కనే కొంచెం డిస్టెన్స్లో మొత్తం ఇలాగే ఉంటుంది. కాబట్టి దీనికి ఎటువంటి మనకి టికెట్ అయితే ఉండదు. మామూలు స్ట్రీట్స్ అండ్ బిల్డింగ్స్ ఇవి. చూడటానికి చాలా బాగుంది కదా. మీరైతే ఇక్కడికి కార్లు వెళ్తుంటే కనుక కార్ పక్కన పార్క్ చేసేసి ఇంకా మీరు నడుచుకుంటా ఈ స్ట్రీట్స్ని అంతా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. దారిలో మనకి చిన్న చిన్న క్యాఫెటేరియాస్ అండ్ కాఫీ షాప్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ ఇది వరల్డ్ యునెస్కో హెరిటేజ్ సైట్ కింద అయితే రికగ్నైజ్ చేయబడింది. గోవా వచ్చినప్పుడు దీనికి మాత్రం, ఈ ఫౌంటైన్స్కి మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.
ఇలా ఉంటాయన్నమాట పక్క పక్కనే వేరే వేరే కలర్లు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్తో బ్యూటిఫుల్గా కట్టుకున్నారనమాట ఇల్లులనైతే. అండ్ ఇంకా మేము అక్కడి నుండి అయితే కబోడి రామ బీచ్కి అయితే వచ్చేసాము. ఇది ఫౌంటైనర్స్ నుండి కబోడి రామ బీచ్కి 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మేము నార్త్ గోవా అంతా చూసేసాం కాబట్టి ఇంకా సౌత్ గోవాకి అయితే వచ్చేసాము. ఇక్కడ అయితే కబోడి రామ బీచ్ చాలా బాగుంటుంది. బీచ్ పక్కనే మనకైతే ఇలా ప్లేస్ ఉంటుంది, దాంట్లో మనం బోటింగ్ అయితే చేయొచ్చు. ఇంక ఇది బీచ్కి వెళ్తున్నాం అన్నమాట. ఇలా కిందకి వెళ్ళాలి మనము పైనుండి. ఇందాక ఫోటో ఉంది కదా, అది పైన అన్నమాట. ఇంకా ఇలా స్టెప్స్ దిగి ఇంకా బీచ్కి అయితే వెళ్తాము. ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి చాలా ఎండ అయితే ఉంది, కానీ వ్యూ మాత్రం చాలా చాలా బాగుంది. గోవా అంటేనే బీచెస్. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో బీచ్లు ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ లాగుంటాయి కూడా. ఇది ప్రైవేట్ బీచ్ లా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఈ బీచ్ అయితే. అండ్ బీచ్ పక్కనే ఇలా అయితే మనకి బోటింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలాగే ఇక్కడ కూడా షూట్స్ అయితే చేసుకుంటారు. ఇలా బోట్ అయితే మనకి ఇస్తారు ఒకటి. దానికి అంటే 2 పర్సన్స్కి అయితే 500, అంటే ఒక బోట్కి పర్ పర్సన్కి అయితే 500. మేము మాట్లాడుకొని మేమిద్దరికి 500 రూపీస్ తీసుకున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. చాలా ఫన్ అయితే ఉన్నింది ఇలా బోటింగ్ చేస్తూ ఉంటే. నాకైతే ఫస్ట్ టైం ఇలా బోటింగ్. పైనంతా గ్రీనరీ చాలా బాగుంది వెదర్ అయితే. పక్కనే కోకోనట్ ట్రీస్ అయితే చాలా ఉన్నాయి.
డ్రోన్తో తీస్తే మాత్రం వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. నాకైతే అంతగా రాదు ఎలా నడపాలి ఏంటదని. చూడండి వ్యూ ఎంత బాగుందో, ఆ వాటర్ అండ్ ట్రీస్, ఆ సన్ చాలా బాగుంది కదా. అండ్ ఈ బీచ్ అయితే మనకి 5:30 లోపలే క్లోజ్ అనమాట. మీరు ఎవరైనా రావాలనుకుంటే 5:30 లోపలే, ఈవినింగ్ 5:30 లోపలే వచ్చేస్తే మనం అంతా కవర్ చేసుకొని బీచ్ అండ్ బోటింగ్ కూడా కవర్ చేసుకొని అయితే వచ్చేయచ్చు. 5:30 లోపల ఎందుకు క్లోజ్ అంటే ఇక్కడ బోటింగ్ అయితే చేయలేం కదా చీకటి పడిపోయాక, సో అందుకనే క్లోజ్ ఉంటుంది అనుకుంటాను. ఈ బీచ్ అంతా కవర్ చేసి చూడాలంటే కనీసం మనకి 3 అవర్స్ అయితే పడుతుంది. మీరు కూడా గోవా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఈ బీచ్ అయితే మర్చిపోకుండా తప్పకుండా రండి. Cabo De Rama బీచ్ చాలా అందంగా అండ్ పీస్ఫుల్గా అయితే ఉంటుంది. పక్కనే బోటింగ్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనం కవర్ చేసుకొని అయితే వెళ్ళిపోవచ్చు, బీచ్ అండ్ బోటింగ్ కూడా. మనం మామూలుగా బైక్స్ తీసుకొని వచ్చే వాళ్ళు ఉంటే పైనే మనం పార్కింగ్ కూడా ఉంటుంది. అక్కడ పైన అయితే పార్కింగ్ చేసేసుకొని కింద బీచ్ అండ్ బోటింగ్ కూడా చూసుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మాత్రం చాలా బాగుంటుంది బీచ్, ఎంజాయ్ చేయొచ్చు.
మేమైతే బోటింగ్తో పాటు అలా స్విమ్ కూడా చేసాము. చాలాసేపు నీళ్ళల్లో ఆడుకున్నాం అన్నమాట. ఈ వాటర్లో వాటర్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేనైతే డ్రింకింగ్ వాటర్లా ఉన్నాయన్నమాట. అంత క్లీన్ నీట్గా ఉన్నాయి. చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో. మేమైతే చాలాసేపు ఈ వాటర్లో అయితే స్విమ్ చేస్తూ ఆడుకున్నాము. ఓకే, మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే గోవా వచ్చినప్పుడు Cabo De Rama బీచ్కి తప్పకుండా విజిట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి. Thank you for watching.